ఇలా కూడా మోసం చేస్తారని మోసపోయే వరకు మనకి తెలియదు నాకు తెలిసిన ఒక పెళ్లిలో రీసెంట్ గా జరిగింది ఇది ఇలాంటి ఫ్రాడ్ ఓన్లీ మ్యారేజెస్ లో మాత్రమే జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ ఎవరైనా తెలియని వాళ్ళు కనిపించినా ఆపోజిట్ సైడ్ వాళ్ళేమో అని చెప్పి పట్టించుకోకుండా వదిలేస్తారు ఏం జరిగిందంటే అసలు ఆ పెళ్లి వాళ్ళకి ఎవరికి సంబంధం లేని ఒక అమ్మాయి వచ్చింది ఆ పెళ్లికి మా మమ్మీ పెళ్లి కూతురికి మేకఓవర్ చేయడానికి వెళ్ళారు పెళ్లి కూతురు అంతా రెడీ అయిపోయి బయటకి వచ్చేసిన తర్వాత అమ్మాయి పెళ్లి కూతురు రూమ్ లోకి వెళ్ళి మమ్మీ అక్కడే ఉంటే బయటకి వెళ్ళిపోమని ఫోర్స్ చేస్తుందంట డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అని చెప్పి ఏదమ్మా పెళ్లి కూతురు మళ్ళీ వచ్చాక సారీ చేంజ్ చేసి నెక్స్ట్ మేకర్ కి నేను అన్ని సెట్ చేసుకోవాలి అవ్వాలంటే నేను తిరుగుతాను నువ్వు మార్చ్ అని చెప్పారంట ఏదో నాకు సిగ్గు మీరు ప్లీజ్ బయటకి వెళ్ళండి అని ఫోర్స్ చేస్తూనే ఉంది అంత సిగ్గు అయితే వెళ్లి బాత్రూమ్ లో మార్చుకో నాకైతే చాలా పని ఉంది అని చెప్పి మా మమ్మీ బయటకు వెళ్ళలేదు తను పది సార్లు అడిగి అడిగి వీళ్ళు బయటకు వెళ్లేలాగా అనిపించలేదు అని చెప్పి ఇంటికి వచ్చాక కూడా పెళ్లికూరు రూమ్ దగ్గర అటు ఇటు ఉంది ఎప్పుడు రూమ్ ఖాళీ అవుతుందో అని తర్వాత ఇంటర్నల్ గా ఎంక్వైరీ చేసుకున్నాక తెలిసింది ఏంటంటే అసలు అమ్మాయి ఎవరి తరపు కాదు ఇలా ఉండే హడావిడి మనకి తెలిసింది అండ్ ఓన్లీ పెళ్లికూరు రూమ్ లో మాత్రమే ఎక్కువ వాల్యూబుల్స్ ఉంటాయి మనం అవుట్ఫిట్స్ చేసుకునే హడావిడిలో మనకి తెలియకుండానే గోల్డ్ అక్కడ ఇక్కడ ఉంటాం ఇప్పటికే తను చేయాలనుకున్న ఏంటో అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నా ఇల్లు ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు ప్లీజ్ బి వెరీ కేర్ఫుల్